బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. పిల్లలు, నేను పరంపిత పరమాత్మ తండ్రిని, అనగా సర్వాత్మల యొక్క కళ్యాణకారిని, మంగళకరుణ్ణి. కళ్యాణకారి పిత అనగా ఆత్మలకు కళ్యాణం చేయుటకు నిమిత్తంగా వచ్చాను. అందరికంటే కూడా అతీతంగా న్యారా ప్యారేగా ఉంటూ హండ్రెడ్ పర్సెంట్ ప్రభావముక్తంగా అనగా అతీతంగా ఉంటాను. సర్వ బేహద్ గుణాలతో శక్తులతో సముద్రుల్లాగా ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ ప్రభావముక్తగా ఉన్నటువంటి నేను దేనిలో కూడా విపరీతం అనేది ఉండదు. అనగా నేను అన్నీ తెలుసుకున్నప్పటికీ తెలిసినప్పటికీ నేను తెలియని వాడిగా అనుభవరహితంగానే ఉంటాను. మీరు కల్పం డ్రామాలో విశేషమైన పాత్రను ప్లే చేసేటువంటి ఆత్మలు. మీకు పూర్తి సంపూర్ణ జ్ఞానంతో పాటు అనుభవము కూడా ఉన్నది. అనగా సుఖదుఖాలు అనేవి లాభ నష్టాలు, బాధ, సంతోషము అన్నీ మీకు ఫీల్ అవుతూ ఉంటారు. నేను అతీతంగా ఉంటాను. కఠినమైనవి ఉన్నప్పటికీ కూడా, మంచి చెడు ఉన్నప్పటికీ కూడా అన్ని వైపులా అనుభవము అనేది పూర్తిగా శూన్యం. అనుభవి ఆత్మలు మీరు, పురుషార్థం చేయాల్సింది మీరు. విశేషమైన ఆత్మలైన మీరు జన్మ మరణ చక్రంలో క్రిందకి వచ్చారు. మీకు మళ్ళా మీ యొక్క గుర్తింపు ఇచ్చి కళ్యాణం కోసం నేను నిమిత్తమై ఉన్నాను. పిల్లలందరినీ ఇప్పుడు సతో ప్రధాన ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళుటకు బేహద్ పరమ జ్ఞానంను చెప్పి మీ లోపల పాత్రను ఓపెన్ చేయిస్తూ ఉన్నాను. దీనికి క్లీనింగ్ ప్రాసెస్ అనేది నడుస్తూ ఉంది, పరివర్తన ప్రాసెస్. ఈ కారణం వల్ల మీ యొక్క ప్రతి జన్మలో చేసినటువంటి నెగిటివ్ అన్నీ కూడా డిలీట్ అయిపోతూ ఉంటాయి క్లీనింగ్లో.
కొంత ముందు వెనక జరగవచ్చు, అప్ అండ్ డౌన్ కావచ్చు. ఎందుకు ఏమిటి అనే ఆలోచనలోకి రానీకుండా అన్నిటి నుండి బయటపడండి. పాజిటివ్ అనుభవంతో స్వయం సంపన్నంగా కండి. మీరు పిల్లలకు సమీపంలో బాపు మీకెప్పుడూ ఉన్నారు. కార్యక్రమం అంతా కూడా జరిగే ఉంటుంది. పరివర్తన ఉవాహి పడాహై. కాబట్టి మీరు బాపుతో పాటు తోడు తోడుగా అనుభవం చేసుకోండి. జ్ఞాన అనుభవం, గుణాల అనుభవము అన్నీ హండ్రెడ్ పర్సెంట్ నిశ్చింతగా ఉండి బాపు యొక్క ప్రతి ఒక్క విషయాన్ని పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకోండి. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా తమ సీట్లో సెట్ అయ్యి అటెన్షన్గా ఉండండి. ఈ అటెన్షన్యే మీరు ప్రజెంట్ స్వరూపంలో, ఒరిజినల్ స్వరూపంలో ఉండగలుగుతారు. అయితే మీ ఒరిజినల్ స్వరూపానికి మీకు మధ్యన పరదా ఉన్నది. దీన్ని తొలగించినట్లయితే మీరు విశ్వం ముందు ప్రత్యక్షమైపోతారు. లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. లైట్ యొక్క అభ్యాసం అనగా అనుభవం పొందటం. నలువైపులా లైటే లైట్ ఉంది అని ఆలోచించండి. నేను ఆత్మ తమ ఇంటికి తిరిగి వెళ్ళాలి. బేహద్ పరంధామానికి, బేహద్ బేకే బేహద్ కళల మూల స్థానంలోకి వెళ్ళాలి. పరంధామము కేవలం లైటే లైట్. కోటాను కోట్ల సూర్యుల యొక్క ప్రకాశముతో తేజోవంతంగా ఉన్న పరం లైట్ స్వరూపము. ఈ యొక్క పరం లైట్ సుఖము, శాంతి, శక్తి, పవిత్రత అన్ని గుణాలతోటి నిండుగా ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీ లోపల బాపు యొక్క స్మృతి ఇమిడిపోయి ఉండాలి. సూక్ష్మ రూపంలో బాపు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటూనే ఉంటారు. అనగా అన్కాన్షియస్లీ కూడా మీరు బాపు స్మృతిలో మునిగిపోతే మీకు ఏమీ తెలియదు. నిశ్చింతమైన స్థితిలో సదా వెళ్ళిపోతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై.